Hi viewers, welcome to Oneindia Telugu. ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నటువంటి India AI Impact Summit 2026లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అయితే పాల్గొనబోతున్నారు. రాష్ట్రాన్ని సాంకేతిక హబ్గా తీర్చిదిద్దే భాగంలో ఈయన పలువురు పారిశ్రామికవేత్తలతో కూడా ఆయన కీలక భేటీ అనేది అక్కడ నిర్వహించబోతున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇది 9:30కు జరిగేటటువంటి AI Accelerators Fuelling India's Economic Growth అనే అంశంపై జరిగేటటువంటి ఒక సెషన్లో ఆయన అస్సాం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బిశ్వ శర్మ, కేంద్ర మంత్రి జితిన్ ప్రసాద్ వీళ్ళతో పాటు టీసీఎస్ ప్రతినిధులతో కూడా ఆయన ఈ కార్యక్రమంలో అయితే పాల్గొనబోతున్నారు. దీంతో పాటు 12 గంటలకు జరిగేటటువంటి ఏఐ పోటీతత్వం విభాగంలో రౌండ్ టేబుల్ సమావేశం అనేది కూడా అక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. సో ఈ కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొంటారు. దీంతో పాటు చూసుకున్నట్లయితే 1 గంటకు పలువురు యూకే ప్రతినిధుల బృందంతో కూడా ఆయన అక్కడ పాల్గొనబోతూ ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్వాంటమ్ వ్యాలీతో పాటు ఏఐ టెక్నాలజీని మొత్తాన్ని కూడా అభివృద్ధి పరచాలని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక పెద్ద ఎత్తున ప్రణాళికతో ముందుకు వెళుతున్న నేపథ్యంలో ఈ సమావేశంలో పలువురు ప్రతినిధులతో ఆయన ఐబిఎం వంటి వాటి ప్రతినిధులతో కూడా ఆయన ఒక కీలకమైనటువంటి ఒప్పందం చేసుకోబోతున్నారని కూడా చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈరోజు సాయంత్రం ఈ కార్యక్రమాలంతా ముగిసిన తర్వాత ఢిల్లీలో ఆయన వివిధ పారిశ్రామికవేత్తలతో ఆయన కీలక భేటీ, రాజకీయ నేతలతో సదస్సులు, రౌండ్ టేబుల్ సమావేశాలు వీటన్నిటిలో పాల్గొన్న తర్వాత సాయంత్రం తిరిగి అయితే అమరావతికి అయితే చేరుకోనున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మి, Oneindia News Telugu, Vijayawada.